నిన్న రా కదలి రా అనే ప్రోగ్రాంకి మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు రావడం జరిగింది. ప్రజలు అనూహ్యమైన స్పందన, మొత్తం కంప్లీట్గా గ్రౌండ్ అంతా నిండిపోయి మళ్ళా రెండు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. మా యొక్క పార్టీ అధినేత ఎంటర్ అయిన తర్వాత ఆ ఇంజనీరింగ్ కాలేజీ నుంచి యాక్చువల్గా డయాస్ దగ్గర రావడానికి వన్ అవర్ పైన పట్టింది. అయితే సాక్షి పేపర్ అంతా అయిపోయిన తర్వాత కుర్చీలు చూపించి ఎవరు లేరని రాయటం నిజంగా విడ్డూరం. ఆ సాక్షి పేపరు, సాక్షి టీవీ ఛానల్ నిజంగా విడ్డూరం. ఎందుకంటే నిన్న టోటల్ మొత్తం కంప్లీట్గా ఫుల్ బ్యాక్ సైడ్ మొత్తం ఆ రోడ్డు బ్లాక్. కాబట్టి ఒకటే నేను చెప్పేది, ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది, దానికి నిన్న నిదర్శనం ఒకటే. అంతేకాకుండా ఎక్కడికి పోయినా ప్రజలు ఒకటే, ఈసారి గెలిస్తే మీరే తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని చెప్తున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ప్రజలకు సుపరిపాలన ఇవ్వటం జరుగుతుంది. సుపరిపాలన.